హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఈ వీడియో అయితే మా గార్డెనింగ్ వ్లాగ్ అండి. ఈ వెనక ప్లేస్ వచ్చేసి మా మావయ్య వాళ్ళ ప్లేస్. ఇక్కడ ఇంతకు ముందు మేము మామిడి, నిమ్మ ఇలాంటి చెట్లు చాలా వేసినప్పటికీ చాలా పిచ్చి చెట్లు మొలవటం వల్ల వెనక్కి వెళ్ళలేకపోయాము. అలాగే ఎండాకాలంలో ఎండలకి తట్టుకోలేక ఆ చెట్లు అయితే చనిపోయాయి. అండ్ ఈ వర్షాలు ఫస్ట్ వర్షాలు పడడంతోనే పిచ్చి మొక్కలు స్టార్ట్ అయిపోయాయి, చాలా గుబురుగా పెరిగాయి. ఇంకా పాములు అవన్నీ ఉంటాయని మేము కూడా వెనక్కి వెళ్ళలేదు. బట్ ఈసారి అయితే ఇక్కడ ఆకుకూరలు వేద్దామని ప్లాన్ చేశాము. సో jcbతో మొత్తం క్లీన్ చేయించాము. ఇంకా ఇక్కడ ఆకుకూరలు వేద్దామని వేస్తున్నాము. నేనైతే ఖమ్మం వెళ్ళి ఆకుకూరలన్నీ తీసుకొచ్చాను. ఇక్కడ మా అమ్మ అయితే అన్ని ఆకుకూరలు వేస్తుంది. ఫస్ట్ అయితే మా ఫేవరెట్ chukkakoorani వేస్తున్నాము. మీలో ఎంతమందికి chukkakoora అంటే ఇష్టం మాకు కామెంట్లో చెప్పండి. మీకు ఏ ఆకుకూరలు అంటే బాగా ఇష్టం కూడా చెప్పండి. ఈ భూమి నుంచి మనం చాలా తీసుకున్నాము, కానీ భూమికి ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు ఇవ్వాల్సిన టైం వచ్చింది. మనం ఏమీ చేయలేకపోవడం వల్లనే ప్రకృతి వైపరీత్యాలని ఇంతగా అనుభవిస్తున్నాము. ఇకనైనా మేల్కోండి, చేతనైనన్ని చెట్లు నాటండి. చెట్లు నాటేంత ప్లేస్ లేకపోతే ఇంట్లో ఇలా నార్మల్గా ఏదో ఒక వెజిటేబుల్ చెట్టు, అసలు ఇంట్లో ఎండు మిరపకాయలు ఉంటాయి, పోపులో వేసినప్పుడు ఒక్క గింజ తీసి దాన్ని వేసి ఒక మిరప చెట్టు అయినా నాటండి, ఆక్సిజన్ని పెంచండి. మేము గార్డెనింగ్ అంటే ఇష్టం ఉండటం వల్ల ఎప్పటికప్పుడు ఇలా చెట్లు వేస్తూనే ఉంటామండి. ఈ గార్డెన్ అప్డేట్స్ కూడా మళ్ళీ నేను మీకు ఎలా వచ్చాయి మొక్కలు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఇటు సైడ్ మొత్తం ఆకుకూరలు వేసాము. ఫస్ట్ chukkakoora వేసాము, దాని వెనుక కొంచెం నడిచే గ్యాప్ ఇచ్చి palakura వేసాము. ఇక్కడైతే bachhalakura, ఎంత బాగుంటుందో bachhalakura. ఇది తీగ బచ్చలి కాదండి, చెట్టు బచ్చలు అయితే ఇక్కడ వేస్తున్నాము. అండ్ దాని పక్కనే ఇంకా ఎర్ర గోంగూర వేసాము. తెల్ల గోంగూర చెట్లు మాకు చాలా ఉన్నాయి, కానీ మేము ఎక్కువగా ఎర్ర గోంగూరనే తింటాము. అందుకని ఈసారి ఎర్ర గోంగూర ప్లాంట్స్ ఏం రాలేదని చెప్పేసి చాలా విత్తనాలు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడంతా ఇక్కడంతా ఎర్ర గోంగూర వేసాము. అండ్ చెట్టు చిక్కుళ్ళు మీకు ఎంతమందికి తెలుసండి? చిక్కుడు తీగే కాదు, చెట్టు చిక్కుళ్ళు కూడా ఉంటాయని. అవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి చిక్కుడుకాయలు వస్తూనే ఉంటాయి. ఆ విత్తనాలు కూడా చాలా వరకు తెచ్చాను, అవన్నీ కూడా వేసాము. ఈ ఆకుకూరలన్నీ ఇక్కడ వరకు వేసాము. అయితే వచ్చిన వర్షాలకి మాకు ఈ ముందు మేము ఎక్కడైతే ఆకుకూరలు వేసామో అక్కడ దాకా అయితే ఎలాంటి నీళ్లు చేరలేదండి. కానీ దీని వెనకాల ప్లేస్లో మేము వేద్దాం అనుకున్న ప్లేస్ అంతా వరద నీటితో బాగా తడిచిపోయింది. ఇది వేసిన నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే నుంచి వర్షం పడింది. సో అక్కడ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మిగతావి వేసాము.
ఆకుకూరలు అయితే చాలా వరకు అన్నీ కవర్ చేసాము. అండ్ అలాగే ఆ వెనక ప్లేస్ దాకా అయితే వెళ్ళి రోజు కొయ్యలేమనిపించింది. అక్కడైతే ఏదైనా తీగజాతి చెట్లు వేద్దామని గుమ్మడి, పుచ్చకాయ, కర్బూజా, dosakaya, beerakaya, sorakaya, బీరకాయలో వెరైటీస్, potlakay ఇవన్నీ అయితే వేసాము. కానీ అక్కడ బాగా వర్షాలు పడడం వల్ల వాటర్ స్టాగ్నేట్ అయ్యాయి. ఇప్పుడైతే తగ్గిపోయాయి. మరి చూద్దాం అవి ఎంతవరకు వస్తాయి అనేది. ఇంకా కొన్ని సీడ్స్ అయితే అలానే ఉంచాను. నేను ఎప్పుడు పూర్తి సీడ్స్ అన్నీ వేసేయను, ఎందుకంటే బై మిస్టేక్ వల్ల అవి రాకపోయినా నెక్స్ట్ ట్రిప్కి ఉండాలని కొన్ని సీడ్స్ అయితే అలానే ఉంచాను. అవైతే మళ్ళీ వేస్తాను. ఇక్కడ మొత్తం అన్ని ఆకుకూరలు చల్లిన తర్వాత ఇట్లా పైపు తీసుకొని వాటర్ అయితే స్ప్రింకిల్ చేస్తున్నాము. చాలా స్లోగానే పట్టామండి. ఇక్కడ నేను వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నా కాబట్టి మీకు ఫోర్స్గా పట్టామని అనిపిస్తుందేమో, బట్ లేదండి, చాలా స్లోగానే పట్టాము. చాలా వరకు అయితే ఈ వీడియో నేను అప్లోడ్ చేసే టైంకి చాలా వరకు అన్ని ఆకుకూరలు కూడా మంచిగా మొలకెత్తాయండి. నేను అది మీకు నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎంతో కొంత ప్లేస్ ఉండి ఇలా అన్ని ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పెంచుకుంటే ఆ ఆనందమే వేరు, అలా తినడం వల్ల వచ్చే ఆరోగ్యమే వేరు. మీరు కూడా ఎంతో కొంత ట్రై చేసి ఒక చిన్న మొక్కనైనా నాటుతారని ఆశిస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాను. Bye bye.